కొత్త సూరవరం పరదేశమ్మ అమ్మవారి భక్తులు శోభాయాత్ర నిర్వహించారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఇరుముడి సమర్పించారు.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం కొత్త సురవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పరదేశమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి జాతర మహోత్సవాలను పురస్కరించుకుని సుమారు వంద మంది భక్తులు అమ్మవారి మాలలు ధరించి పదకొండు రోజుల పాటు దీక్ష పూర్తి చేశారు. బుధవారం అమ్మవారి ఇరుముడిని శిరస్సున ధరించి గ్రామ వీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. అనంతరం అమ్మవారి సన్నిధానంలో ఇరుముడి సమర్పించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు చోడిశెట్టి కన్న ప్రకాష్ స్వామి, పాలూరి చక్రరావు, కంకిపాటి రమణ, ప్రగడ గంగ, వంగలపూడి రమణ, వేళ్ల మూలేశ్వరరావు ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి అమ్మవారికి ముడుపులను మగవాళ్లు చెల్లించారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందిన పరదేశమ్మ అమ్మవారికి బుధవారం రాత్రి జాతర, గురువారం అమ్మవారి ఉత్సవం తీర్థం నిర్వహిస్తామని శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం సభ్యులు తెలిపారు. ఉత్సవం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
శరణగోస చెప్పుకుంటే తెలియదు శరణగోస.